భారత స్వాతంత్ర చరిత్రలో రాణి ఝాన్సీ లక్ష్మీబాయి పేరు ప్రతి పాఠ్యపుస్తకంలో ఉంది. కానీ ఆమె కంటే వంద సంవత్సరాల ముందే ఓ మహారాణి విదేశీ దొంగలతో సమర శూర వీరత్వం ప్రదర్శించింది. ఆమె పేరు చాలామందికి తెలియదు. కానీ ఆమె తేజస్సు చరిత్రలో ఒక అజరామరమైన జ్వాల. అవును, ఆమె పేరు వీరరాణి అబ్బక్క చౌట. అబ్బక్క పదహారవ శతాబ్దంలో కర్ణాటక తీర ప్రాంతం తులునాడాలో జన్మించింది. పుట్టుకతోనే రాజకుమార్తె అయినా విలాసాల కోసం కాదు, యుద్ధాల కోసం పుట్టింది. చిన్ననాటి నుంచే గుర్రపు స్వారీ, విలువిద్య, కత్తిసాములు అన్నీ నేర్చుకుంది. చిన్నప్పటి నుంచే ఆమె హృదయంలో ప్రజల స్వేచ్ఛే నా ధర్మం అనే ఒక బలమైన ఆలోచన ఉండేది. గురువులు, యోధులు ఆశ్చర్యపడి ఈమె సాధారణ రాజకుమార్తె కాదు, భవిష్యత్తు యోధురాలు అని కీర్తించారు. ఆ తరువాత అబ్బక్కను సమీప రాజ్యానికి చెందిన ఒక మహారాజుకిచ్చి పెళ్లి చేశారు. కానీ వివాహ జీవితం సాఫీగా సాగలేదు. భర్తతో విభేదాలు ఏర్పడ్డాయి. అయినా ఆమె స్వతంత్ర పరిపాలకురాలిగా నిలిచింది. ప్రజల సమస్యలు, మత్స్యకారుల కష్టాలు, వాణిజ్య సమస్యలు అన్నింటినీ న్యాయంగా పరిష్కరించింది. అందుకే ప్రజలు ఆమెను అమ్మలా చూసే రాణి అని పిలిచారు. అలాంటి సమయంలో పోర్చుగీసులు భారత తీర ప్రాంతాలను పూర్తిగా అధీనంలోకి తెచ్చుకోవాలని ప్రయత్నం చేశారు. వారు బలవంతంగా పన్నులు వేసి స్థానిక రాజ్యాలను వశం చేసుకోవాలని ప్రయత్నించారు. ఎక్కువ మంది రాజులు భయపడి తల వంచారు. కానీ అబ్బక్క మాత్రం ఒక్క అడుగు కూడా వెనక్కి వేయలేదు. ఆమె గట్టిగా ఒకటే చెప్పింది, ఇది నా నేల, నా ప్రజలు, దోపిడీదారులకు ఇక్కడ స్థానం లేదు అని. పోర్చుగీసులు పెద్ద నౌకలతో దాడి చేశారు. అబ్బక్క సైన్యం చిన్న సైన్యమే అయినా అసాధారణ వ్యూహాలతో వారిని ఎదుర్కొన్నారు. రాత్రి దాడులు, సముద్ర తీర వ్యూహాలు, చిన్న బోట్లు ఉపయోగించి పెద్ద నౌకలపై దాడులు చేశారు. ప్రతిసారి పోర్చుగీసులను ఎదురు దెబ్బ తీశారు. అబ్బక్క కేవలం సైన్యంపైనే ఆధారపడలేదు. ఆమె తన ప్రజలందరినీ ఒకే జెండా కింద నిలిపింది. హిందూ, ముస్లిం, రైతులు, మత్స్యకారులు అందరూ అబ్బక్కతో పాటు పోరాటం చేశారు. ఇది కేవలం యుద్ధం కాదు, ప్రజలే శక్తి, ఐక్యతే ఆయుధం అని చూపించిన ఒక విప్లవం. పోర్చుగీసులు ఏదో ఒకసారి గెలుస్తామని భావించినా ప్రతిసారి వారిని ఓడించి అవమానంతో వెనక్కి వెళ్లేలా చేసింది. కానీ ఎప్పుడూ యుద్ధంలో ఓడిపోతూ వచ్చిన పోర్చుగీసులు చివరికి ద్రోహానికి పాల్పడ్డారు. అబ్బక్క మాజీ భర్తకు ఆమె యుద్ధ వ్యూహాలు బాగా తెలుసు. అతను పోర్చుగీస్ వాళ్లతో చేతులు కలిపాడు. ఆమె వ్యూహాలన్నీ వారికి వెల్లడించాడు. నమ్మక ద్రోహానికి పాల్పడ్డాడు. అబ్బక్క శత్రువుల కుట్రకు చిక్కి బంధించబడింది. ఆమెను చెరలో ఉంచి చాలా హింసించారు. చివరి వరకు ఆమె మాట ఒకటే, నా ప్రజలు స్వేచ్ఛగా ఉండాలి, నా ఈ నేల దోపిడీదారులకు లొంగకూడదు అని. అలా అబ్బక్క ఈ నేలపై రక్తం చిందించారు. ఆమె వీర మరణం తరువాత ప్రజలు ఏడ్చారు, కేకలు వేశారు. కానీ వారు ఒక ప్రతిజ్ఞ చేశారు, ఈరోజు అబ్బక్క మన మధ్య లేకపోయినా ఆమె ఆశయాన్ని మాత్రం మేము కొనసాగిస్తాము అని. ఈ రోజుకి కూడా ప్రతి సంవత్సరం మంగళూరు ప్రాంతంలో వీరరాణి అబ్బక్క ఉత్సవం ఘనంగా జరుపుతారు. ఆమె విగ్రహాలు, స్మారక చిహ్నాలు నిర్మించారు. భారత నావికాదళం కూడా ఒక యుద్ధ నౌకకు ఆమె పేరు పెట్టింది. ఐఎన్ఎస్ అబ్బక్క అనేది ఆ యుద్ధ నౌక పేరు. ఇది ఆమె వీరత్వానికి దేశం ఇచ్చిన గౌరవం. ఒక చిన్న రాజ్యపు రాణి, కానీ ప్రపంచ శక్తి పోర్చుగీసులను వణికించిన వీర నారి అబ్బక్క చౌటా చరిత్ర కేవలం కథ కాదు, ఇది మనకు నేర్పే ఒక పాఠం. స్వేచ్ఛ కోసం లొంగని హృదయం ఉంటే ఎవ్వరికీ భయపడాల్సిన అవసరం లేదు అన్నది తన కథతో మనకు నేర్పిన ఒక పాఠం. మనందరం రాణి అబ్బక్కను స్మరించుకోవాలి. ఆమె పేరు ప్రతి భారతీయ హృదయంలో శాశ్వతంగా నిలవాలి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.